అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, సో ఆల్రెడీ అందరికి అర్థమైపోయి ఉంటుంది, ఏంటి పువ్వులు పట్టుకున్నది, ఏంది మందార పువ్వులు జడేమో ముంగటికి వేసుకున్నది అని ఆల్రెడీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అసలు ఇలా మన ఛానల్లో ఏంటంటే హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చేద్దాం అనుకుంటాను అన్నట్టు. సో ఎందుకంటే చాలా రోజుల నుంచి వెళ్ళి అసలు నా జుట్టు మీద నేను కేర్ తీసుకుండే లేదు. అంటే ఇప్పుడనే కాదు, నా కాలేజ్ డేస్ నుంచి, ఇంటర్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుండి స్టడీ మీద కాన్సన్ట్రేషను, తర్వాత పెళ్ళైన తర్వాత పిల్లల మీద కాన్సన్ట్రేషను, అట్లా నా జుట్టు అసలు దాని మీద కేర్ తీసుకుండే లేదు. నమ్ముతారా నమ్మరో, ఇప్పుడు దూత మాత్రం దువ్వెన రెండు ఎంటికలు హత్తన్నాయి. నిజంగా మీరు నమ్ముతారా నమ్మరో నమ్మరో కానీ ఇక ఇట్లయితే కలవదని, ఖచ్చితంగా మన జుట్టు మీద మనం కేర్ తీసుకోవాలని, వేరే ప్రోడక్ట్స్ ఎందుకు, మనకు న్యాచురల్గా దొరికే వాటితోటే మనం మన హెయిర్ని మంచిగా గ్రోత్ చేసుకోవచ్చు. అవి దేని దేనితోటి మందార, మెంతులు, కొంచెం ఇంకా వేరే వెరైటీ కూడా ఉన్నాయి. సో అవన్నీ ఎందుకు మనకు అనవసరంగా, ఫస్ట్ అయితే మందార పూలతోటి వాటి ఆకులతోటి అయితే వేద్దాం అనుకున్నా. సో ఫస్ట్ ఏం చేసిన అంటే వాటి రెక్కలన్నిటినీ తుంచేసుకొని కడుక్కున్నా, ఫ్రెష్గా కడుక్కున్నా. మొత్తం ఆకుల మీద పువ్వుల మీద డస్ట్ ఉంటుంది కదా, అందుకోసమని దాన్ని మంచిగా కడుక్కున్నా. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఈసారి ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటున్నా. తర్వాత ఏం చేయాలంటే ఆ ఆకులను కొంచెం అన్ని నీళ్ళన వడిచిపోయి మొత్తం డ్రై అయ్యేదాకా కొద్దిసేపు గాలికి పెట్టాలి. తర్వాత మిక్సీ జార్లో ఈ డ్రై అయింది మొత్తం ఈ పువ్వులు గిట్ల అన్నీ తీసి మిక్సీ పట్టుకోవాలన్నట్టు. ఆ మిక్సీ పట్టుకోగా అందులో కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకున్నా. సో ఇది ఖచ్చితంగా మెంతులు అనేటివి వాడాలట, అందుకోసమనే మెంతులు యాడ్ చేసుకొని దాన్ని కచ్చా పచ్చగా పేస్ట్ చేసుకున్నా. తర్వాత మనం ఏ ఆయిల్ అయితే వాడతామో అది హీట్ చేసుకొని లైట్గా హీట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. నేను ఆయిల్ పోసుకున్నా. తర్వాత అది హీట్ అయిన తర్వాత ఆ మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకొని సిమ్ములో ఉంచుకొని మంచిగా పేస్ట్ని కలుపుకోవాలి నూనెలో. అది మంచిగా ఏగదాకా కలుపుకోవాలి. అట్లా ఏగదాకా కలుపుకుంటేనే కింద ఆ మాడది. అది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి మాడది. వేరే వేరే గంజులలో ఇట్లా వేరే వేరే మన అందులో వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మాడుతుంది. అందుకోసమనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాడితే దీని పెద్ద స్మెల్ కూడా ఏం చేంజ్ కాలేదు, గదే స్మెల్ ఉన్నది. ఆకుల స్మెల్, పువ్వుల స్మెల్ అట్లా ఏం లేదు. న్యాచురల్గా మనము కొంచెం దాని కలర్ అనేది, కొబ్బరి నూనె కలర్ అనేది, నేను పారాషూట్ వాడతా కాబట్టి కొబ్బరి నూనె కలర్ అనేది చేంజ్ అయిపోయింది. నేను ఒక పది నిమిషాల పాటు దాన్ని మంచిగా వేడి చేసుకున్నా. వేడి చేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే పోసుకున్నా అన్నట్టు. పూర్తిగా చల్లారనిచ్చిన, ఎందుకంటే ఈ డబ్బాలో పోస్తే అంత డబ్బా కాలిపోతుందని మంచిగా చల్లారిన తర్వాతనే డబ్బాలో పోసుకున్నా. వాసన మాత్రం పెద్ద చేంజ్ ఏం లేదు, కొంచెం లైట్గా వాసన వస్తుంది అన్నట్టు. సో నా ఎంటికలు మొత్తం కింద ఘోరంగా వలిగినాయి. ఇక అసలు ఇది ఒక్క రెండు మూడు సార్లు ఏమో అవుతుంది. నేను మళ్ళీ తర్వాత తయారు చేసుకుంటా దీన్ని. ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత మాత్రం మీకు ఖచ్చితంగా నేను రిజల్ట్ చెప్తా.
ఖచ్చితంగా మీరు కూడా బయట ప్రోడక్ట్స్ వాడే బదులు మనకి ఇట్లా ఇంట్లో మన డబ్బులు సేఫ్ అవుతాయి. అట్లనే మన హెయిర్ కూడా హెల్తీ ఉంటుంది. మన తలకు కూడా ఏం కెమికల్స్ పట్టాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయుర్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయుర్రి. ఉంటా మరి.